శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశితజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda పదునెనిమిదవ సర్గము. శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథుని దైన్యస్థితికి కారణమడుగుట, కైక తనకు మహారాజు ఇచ్చిన రెండు వరములను గూర్చి వివరించుట, శ్రీరాముని వనవాసము, భరతునకు పట్టాభిషేకము జరగవలెనని తెలుపుట. స దదర్శాసనే రామో నిషన్నం పితరం శుభే కైకేయీ సహితం దీనం ముఖేన పరిశుష్యత. అప్పుడు దశరథుడు మిక్కిలి శుష్కించిన ముఖముతో దీనుడై ఉండెను. శ్రీరాముడు చక్కని బ చక్కని బంగారు తల్పముపై కూర్చొని ఉన్న తండ్రిని దర్శించెను. కైకేయీ దేవియు ఆయన ప్రక్కనే ఉండెను.
స పితుశ్చరణౌ పూర్వమభివాద్య వినీతవత్ తతో వవందే చరణౌ కైకేయ్యా సుసమాహితః. ఆ శ్రీరాముడు తండ్రిని చూడగానే వినమ్రుడై మొదట ఆయనకు పాదాభివందనమును ఆచరించెను. పిమ్మట సావధానుడై తల్లి కైకేయి పాదములకు నమస్కరించెను. రామేత్యుక్త్వా చ వచనం బాష్ప పర్యాకులేక్షణః శశాక నృపతిర్దీనో నేక్షితుం నాభిభాషితుం. దీనుడైయున్న దశరథుని నోట తండ్రి రామ అనడి మాట వెలువడినంతనే ఆయన కనులు అశ్రుపూరితములయ్యెను. పిమ్మట గొంతు పెగలకపోయెను, కనులు చూడలేకపోయెను. తదపూర్వం నరపతేః దృష్ట్వా రూపం భయావహం రామోపి భయమాపన్నః పదా స్పృష్వేవ పన్నగం ఇంద్రియైరపృహృష్టైస్తం శోకసంతాపకర్షితం నిశ్వసంతం మహారాజం వ్యధితాకులచేతసం ఊర్మిమాలినమక్షోభ్యం క్షుభ్యంతమివ సాగరం ఉపప్లుతమివాదిత్యం ఉక్తానృతం ఋషిం యథా. ఇదివరలో ఎన్నడూనూ చూడని దశరథుని భయావహ రూపమును చూచి స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడును దిగ్భ్రాంతికి లోనయ్యెను. అంతటా అతడు పామును త్రొక్కిన వాని వలె భయగ్రస్తుడాయెను. అప్పుడు దశరథుని ఇంద్రియములలో ఎట్టి సంతోష చిహ్నములను కానరాకుండెను. అతడు శోక పరితాపములతో శోక పరితాపములతో కృశించి ఉండెను, నిట్టూర్పులు విడుచుచుండెను. ఎన్నడనూ క్షోభకు గురి గురికాని సాగరము ఎత్తైన తరంగములతో క్షోభించుచున్నట్లును, రాహుగ్రస్తుడైన సూర్యుని వలెను, ఆడిన మాట తప్పిన ఋషీశ్వరుని వలెను ఆ మహారాజు మిక్కిలి వ్యాకుల చిత్తుడై ఉండెను. అచింత్యకల్పం హి పితుః తం శోకముపదారయన్ బభూవ సంరబ్ధతరః సముద్ర ఇవ పర్వ పర్వణి. ఊహలకు అందని ఆ దశరథుని శోక పరిస్థితికి విచారపడుచు పూర్వకాలముల యందు సముద్రుని వలె శ్రీరాముడు కలవరపాటునకు లోనయ్యెను. చింతయామాస చ తదా రామః పితృహితే రతః కిం స్విదద్యైవ నృపతిః నమాం ప్రత్యభినందతి అన్యదా మాం పితా దృష్ట్వా కుపితోపి ప్రసీదతి తస్య మామద్య సంప్రేక్ష్య కిమా కిమాయాసః ప్రవర్తతే. తండ్రి క్షేమమునే కోరుకొనుచుడు శ్రీరాముడు అప్పుడు ఇట్లాలోచింపసాగెను, ఈనాడు మహారాజు నన్ను చూచియు పలకరింపకుండుటకు కారణమేమై ఉండును? ఇది వరలో ఆయన కోపముతోనున్నను నన్ను చూచిన వెంటనే సంతోషమును ప్రకటించుచుండెడివాడు. ఇప్పుడు అతడు నన్ను చూచి మానసిక క్షోభకు లోనగుచున్నాడేమి? స దీన ఇవ శోకార్తో విషన్న వదనద్యుతి కైకేయీం అభివాద్యైవ రామో వచనమబ్రవీత్. పిమ్మట రాముడు దీనుని వలె శోకముతో పరితపించుచు ముఖకాంతి తరిగిన వాడై కైకేయికి నమస్కరించి ఆమెతో ఇట్లు నుడివెను. కచ్చిన్మయా నాపరాద్ధం అజ్ఞానాద్యేన మే పిత కుపితస్తన్మమాచక్ష్వ త్వం చైవైనం ప్రసాదయ. అప్రసన్నమనాః కిన్ను సదా మాం ప్రతి వత్సలః వివర్ణవదనో దీనో నహి మామభిలాష నహి మామభిభాషతే. శారీరో మానసో వాపి కచ్చిదేనం నబాధతే. సంతాపో వాభితాపో వా దుర్లభం హి సదా సుఖం. కచ్చిన్న కించిద్ భరతే కుమారే ప్రియదర్శనే శత్రుఘ్నే వా మహాసత్వే మాతॄణాం వా మమాశుభం. అతోషయన్ మహారాజం అకుర్వన్ వా పితుర్వచః ముహూర్తమపి నేచ్ఛేయం జీవితుం కుపితే నృపే. అమ్మా, మా తండ్రి కుపితుడై ఉన్నట్లు కనపడుచున్నాడు. పొరపాటుననైనను నా వలన ఏదైనా ఒక అపరాధము జరుగలేదు గదా, దయతో తెలుపుము. ఆయనను నీవే ప్రసన్నుని గావింపుము. ఎల్లప్పుడూ నాపై వాత్సల్యమును కురిపించుచుండు నా తండ్రి ఇప్పుడు అప్రసన్న చిత్తముతో దీనుడై ఉన్నాడు. ముఖము వెలవెలబోవుచున్నది. కనీసము నాతో మాట్లాడుటయునూ లేదు. ఇట్లుండుటకు కారణమేమి? శారీరకముగా గాని మానసికముగా గాని ఆయనకు ఎట్టి బాధయు కలగలేదు గదా. అది మనోబాధ. వ్యాధులకు దేహబాధలకు లోనైన వారికి సుఖము శూన్యము కదా. చూడముచ్చటగా నుండు చిన్నారి భరతునకు గాని, శక్తిశాలి అయిన చిట్టి తమ్ముడు శత్రుఘ్నునకు గాని, పూజ్యురాండ్రైన మాతృమూర్తులలో ఏ ఒక్కరికి గాని ఎట్టి కష్టము కలుగలేదు గదా. నేను మహారాజునకు అసంతుష్టి కలిగించుట వలన గాని, ఆయన మాటను జవదాటుట వలన గాని ఆయన కినుక బూనియున్నచో ఇక ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండుట వ్యర్థము. యతో మూలం నరః పశ్యేత్ ప్రాదుర్భూవమిహాత్మనః కథం తస్మిన్ న వర్త వర్తేత ప్రత్యక్షే సతి దైవతే. ప్రతి వ్యక్తికిని జన్మనిచ్చిన తండ్రి ప్రత్యక్ష దైవమే. అట్టి తండ్రి సజీవుడై ఉండగా ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుటయే ప్రతి ఒక్కరికి కర్తవ్యము. కచ్చిత్తే పరుషం కించిత్ అభిమానాత్ పితా మమ ఉక్తో భవత్యా కోపేన యత్రాస్య లులితం మనః ఏతదాచక్ష్వ మే దేవి తత్వేన పరిపృచ్ఛతః కిం నిమిత్తమపూర్వోయం వికారో మనుజాధిపే. ఓ దేవి, నీవు అభిమానముతో గాని గర్వముతో గాని కోపముతో గాని పరుషముగా మాట్లాడి మా తండ్రి మనస్సును గాయపరచలేదు కదా. మునుపు ఎన్నడూనూ లేని ఈ మార్పు, ఈ దైన్యము, కినుక మహారాజులో కలుగుటకు కారణమేమి? నేను వేదనతో అడుగుచుంటిని, వాస్తవమును తెలుపుము. ఏవముక్తాతు కైకేయీ రాఘవేణ మహాత్మనా ఉవాచేదం సునిర్లజ్జ దృష్టమాత్మహితం వచః. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు అర్థింపగా తన తప్పును కప్పిపుచ్చుకొనుచు కైక తన కోరికకు అనుకూలముగా పూర్తిగా సిగ్గు విడిచి రామునితో ఇట్లు కల్లబొల్లి మాటలను పలికెను. నా రాజా కుపితో రామ వ్యసనం నాస్య కించన కించిన్ మనోగతం త్వస్య త్వద్భయాన్నాభిభాషతే. ఓ రామ, మహారాజునకు కోపమేమీనూ లేదు. ఆయనకు మానసికమైన లేక శారీరకమైన బాధయు లేదు. ఆయన మనస్సులో ఏదో ఒక కోరిక ఉన్నది. అందులకు నీవేమందువో అని దానిని వెల్లడించుటకు జంకుచున్నాడు.
ప్రియం త్వామప్రియం వక్తుం వాణీ నాస్యోపవర్తతే తదవశ్యం త్వయా కార్యం యదనేనాశ్రుతం మమ. ఏష మహ్యం వరం దత్వా పురా మభిపూజ్య చ స పశ్చాత్ తప్యతే రాజా యథాన్యః ప్రకృతస్తథా అతిసృజ్య దదానీతి వరం మమ విశాంపతిః స నిరర్థం గతజలే సేతుం బంధితుమిచ్చతి. ఆయనకు నీవు ఎంతో ప్రియమైన వాడవు. అట్టి నీతో అప్రియవచనము పలుకుటకు ఆయనకు నోరాడుట లేదు. ప్రతిజ్ఞాపూర్వకముగా ఆయన నాకొక మాట వరమును ఇచ్చి ఉన్నాడు. ఆ పని నీ వలననే సాధ్యము. ఈ మహారాజు లోగడ నా పైగల ఆదరాభిమానములతో నాకొక వరమిచ్చి ఉండెను. ఇప్పుడు ఆ విషయమున ఒక పామరుని వలె పశ్చాత్తాపపడుచున్నాడు. పూర్వము ఈ నరేంద్రుడు ప్రమాణపూర్వకముగా నాకు వరము ఇచ్చి ఉండెను. ఇప్పుడు దానిని పరిహరించుటకు, దాని నుండి తప్పించుకొనుటకు వ్యర్థముగా ప్రయత్నించుచున్నారు. నీరంతయు పోయిన పిమ్మట నీరు లేని చెరువునకు అడ్డుకట్ట వేయుటకు పూనుకొనుట వ్యర్థము గదా. ధర్మమూలమిదం రామం రామ విదితం స విదితం చ సతామపి తత్సత్యం న త్యజేద్రాజా కుపితః త్వత్కృతే యథా. యది తద్వక్ష్యతే రాజా శుభం వా యది వా శుభం కరిష్యసి తతఃసర్వం ఆఖ్యాస్యామి పునస్త్వహం. ఓ రామా, ఈ జగత్తునకు సత్యపాలన ధర్మమే మూలము. ఇది సత్పురుషులు పెద్దలు అందరూ ఆమోదించిన ఎరిగిన విషయము. అయితే ఈ మహారాజు నీ ప్రయోజనము కొరకై ఆ సత్యరూప ధర్మమును ఉల్లంఘించుటకై నాపై రుస రుసరుసలాడుచున్నాడు. ఆయన ఆ ధర్మమును పాటించునట్లు నీవే చూడగల చూడవలెను. రాజు చెప్పదలుచుకొనిన విషయము, రాజు మనోగతము, అది శుభమే అయినను అశుభమే అయినను దానిని నేను తప్పక పాటింతును అని నీవు బాస చేసినచో ఆ విషయమును పూర్తిగా నేను నీకు వివరింతును. యదిత్వభిహితం రాజ్ఞా త్వయి తన్న విపత్స్యతే తతో హమభిదాస్యామి నహ్యేష త్వయి వక్ష్యతి. ఏతత్తు వచనం శ్రుత్వా కైకేయ్యా సముదాహృతం ఉవాచ వ్యధితో రామః తాం దేవీం నృపసన్నిధౌ. రాజు మనసులోని మాట, రాజు నాకు ఇచ్చిన మాట నీ వలన వమ్ము కానిచో, నీవు పాటించుటకు సిద్ధమైనచో అప్పుడు దానిని నీకు తెలిపెదను. అతడు దానిని నీతో స్వయముగా చెప్పజాలడు. కైకేయి పలికిన ఈ మాటలను విని శ్రీరాముడు మిక్కిలి నొచ్చుకొనెను. పిమ్మట అతడు రాజు సమక్షముననే ఆ దేవితో ఇట్లు నుడివెను. అహో ధిగ్నార్హసే దేవి వక్తుం మాం ఈదృశం వచః అహం హి వచనాద్రాజ్ఞః పతేయమపి పావకే భక్ష్యమేయం విషం తీక్ష్ణం మజ్జేయమపి చార్ణవే నియుక్తో గురుణా పిత్రా నృపేణ చ హితేన చ తద్బ్రూహి వచనం దేవి రాజ్ఞో యదభికాంక్షితం కరిష్యే ప్రతిజానే చ రామో ద్విర్నాభిభాషతే. ఓ దేవి, నీవు నాతో ఇట్టి మాటలు పలుకదగదు. ఇట్లు నుడువుట నాకే సిగ్గుచేటు. రాజాజ్ఞ అయినచో అగ్నిలోనైనను దూకెదను. నా తండ్రియే నాకు గురువు, పాలకుడు, హితుడు అన్నీను. అతడు ఆదేశించినచో తీవ్రమైన విషమును సైతము ద్రాగెదను, అగాధమైన సముద్రమునందైనను పడిపోయేదను. ఓ దేవి, రాజు కోరిక ఏమో తెలుపుము, దానిని తప్పక ఆచరింతునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రాముడు ఆడిన మాట తప్పడు. తమార్జవ సమాయుక్తం అనార్యా సత్యవాదినం ఉవాచ రామం కైకేయి వచనం భృశదారుణం. రుజువర్తనుడును సత్యమునకు కట్టుబడియుండువాడును అయిన రామునితో అధర్మపరురాలైన కైకేయి మిక్కిలి పరుషములైన వచనములను ఇట్లు నుడివెను. పురా దైవాసురే యుద్ధే పిత్రాతే మమ రాఘవ రక్షితేన వరౌ దత్తౌ శశల్యేన మహారణే. ఓ రఘురామ, పూర్వము దేవాసులకు జరిగిన మహాసంగ్రామమునందు శత్రువుల యొక్క బాణములు గుచ్చుకొని మీ తండ్రి మూర్ఛితుడయ్యెను. ఆ స్థితిలో ఆయనను నేను కాపాడితిని. అప్పుడు ఆయన ప్రసన్నుడై ధనుర్బాణముల సాక్షిగా నాకు రెండు వరములను ఇచ్చెను. తత్రమే యాచితో రాజా భరతస్యాభిషేచనం గమనం దండకారణ్యే తవ చాద్యైవ రాఘవ. ఓ రాఘవ, భరతుడు పట్టాభిషిక్తుడగుట, నేడే నీవు దండకారణ్యమునకు వెళ్ళుట అను రెండు వరములను ఇప్పుడు ఈ రీతిగా నేను కోరుకొని తిని కోరితిని. యది సత్య ప్రతిజ్ఞం త్వం పితరం కర్తుమిచ్చసి ఆత్మానం చ నరశ్రేష్ఠ మమ వాక్యమిదం శృణు. సన్నిదేశే పితుస్తిష్ట యథానేన ప్రతిశ్రుతం త్వయారణ్యం ప్రవేష్టవ్యం నవవర్షాణి పంచ చ భరతస్యాభిషేచిచ్యతి శిచ్యేత యదేతభిషేచనం త్వదర్థే విహితం రాజ్ఞా తేన సర్వేణ రాఘవ. సప్త సప్త చ వర్షాణి దండకారణ్యమాశ్రితః అభిషేకమిమం త్యక్త్వా జటాచీరధరో వస. ఓ నరశ్రేష్ఠ, నీ తండ్రి చేసిన సత్యప్రతిజ్ఞను నిలబెట్టదలచినచో, నీవు ఆడి ఆడి తప్పని వాడవైనచో నేను చెప్పుచున్న మాటలను వినుము. ఓ రాఘవ, మీ తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉండుము. ఆయన చేసిన ప్రతిజ్ఞ మేరకు నీవు పదునాలుగు సంవత్సరముల కాలము వనవాసము చేయుము. రాజు నీ పట్టాభిషేకము కొరకై సమకూర్చిన సమస్త సామాగ్రితోడనే భరతునకు పట్టాభిషేకమును జరుపవలెను. నీవు ఈ పట్టాభిషేక కార్యమును త్యజించి జటావల్కములను ధరించి పదునాలుగు సంవత్సరముల కాలము దండకారణ్యమున వసింపుము. భరతః కోసలపురే ప్రశాస్తు వసుధామిమాం నానారత్న సమాకీర్ణాం సవాజిరథకుంజరాం. వివిధ రత్న సంపదలతో విలసిల్లుచు చున్నదియు చతురంగ బలములతో సురక్షితముగానున్నదియు అగు ఈ కోసల రాజ్యమును భరతుడు పరిపాలించుగాక. ఏతేన త్వాం నరేంద్రోయం కారుణ్యేన సమాప్లుతః శోక సంక్లిష్ట వదనో న శక్నోతి నిరీక్షితుం.
ఈ రెండు వరములను ఇచ్చిన కారణముగా ఈ మహారాజు నీ మీది ప్రేమాతిశయముచే శోకమున కుమిలిపోవుచు వాడిపోయిన ముఖముతో నీ వైపు చూడలేకున్నాడు. ఏతత్ కురు నరేంద్రస్య వచనం రఘునందన సత్యేన మహతా రామ తారయస్వ నరేశ్వరం. ఓ రఘునందన, ఈ మహారాజు మాటను నిలబెట్టుము. నీ సత్యవ్రత ప్రభావంతో ఈ నరేశ్వరుని అసత్య దోషము నుండి తరింపజేయము. ఇతీవ తస్యాం పరుషం వదంత్యాం నచైవ రామః ప్రవివేశ శోకం ప్రవివ్యధే చాపి మహానుభావో రాజాతు పుత్రవ్యసనాభితప్తః. ఇట్లు కైకేయి పెక్కు పరుషవచనములను పలుకుచున్నప్పటికీ శ్రీరాముడు ఏమాత్రము శోకమునకు కా లోను కాలేదు. అనగా రాముని ముఖకాంతి తగ్గలేదు. ఎట్టి వికారములకును లోనుగాక నిశ్చలుడై ఉన్న శ్రీరాముని చూచి మహానుభావుడైన మహారాజు పుత్రునికి కలగనున్న ఆపదలను దలచుకొని శోక పరితప్తుడై కుమిలిపోసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టాదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు పదునెనిమిదవ సర్గము సమాప్తము.